హామీలను తాను నెరవేర్చకపోయినా అబద్ధాలు పదే పదే అవే అబద్ధాలు చెబుతూ super six super seven utter flop అయినా కూడా తాను చేయలేక సూపర్ హిట్ అంటూ నిస్సిగ్గుగా మోసం చేస్తూ గోబెల్స్ ప్రచారానికి దిగారు. నిజానికి ఒక మోసానికి షర్టు ప్యాంటు వేస్తే అది చంద్రబాబు అవుతాడు. ఒక మోసానికి షర్టు ప్యాంటు వేస్తే అది చంద్రబాబు అవుతుంది. అబద్ధానికి రెక్కలు కడితే అవి చంద్రబాబు మాటలు అవుతాయి. ఈ బడ్జెట్లో కూడా అవే పచ్చి అబద్ధాలు, తప్పుడు లెక్కలు, లేని గొప్పలు, చంద్రబాబు భజన ఈ బడ్జెట్లో ఇవే కనిపిస్తాయి. ఈ బడ్జెట్లో చంద్రబాబు చేసిన అంకెల గారడీకి సంబంధించిన కొన్ని వాస్తవాలు మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకొని పోయే ప్రయత్నం చేస్తున్నా. రాష్ట్ర ప్రగతి గురించి, ఆర్థిక వ్యవస్థ గురించి చంద్రబాబు మాటలేమో కోటలు దాటుతూ ఉంటాయి, కానీ వాస్తవ లెక్కలు చూస్తే మాత్రం అవి గడప కూడా దాటని పరిస్థితులే కనిపిస్తాయి. చంద్రబాబు హయాంలో అంతా కూడా పబ్లిసిటీ పీక్, పర్ఫార్మెన్స్ మాత్రం వీక్. ఇది స్టాండర్డ్ చంద్రబాబు గారి పాలనలో మనకు కనిపిస్తూ ఉన్న సత్యం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు రాష్ట్ర ఆర్థిక వృద్ధి అంటే జిఎస్డిపి వృద్ధి రేటు పదకొండు పాయింట్ ఏడు ఐదు శాతంగా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొస్తారు. దేశ జీడిపి వృద్ధి రేటు తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతం మాత్రమేనని చంద్రబాబు నాయుడు గారు తన ఆఫీస్లో కూర్చొని అంకెలు రాసేస్తారు. ఇది రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదుకి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు ఇస్తా ఉన్న సమాచారం.
సిమిలర్లీ అంతేకాదు, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంబంధించి రాష్ట్రంలో జిఎస్డిపి గ్రోత్ రేటు పది పాయింట్ ఏడు ఐదు శాతం గ్రోత్గా గొప్పలు చెప్పుకుంటారు. ఈ ఇరవై ఐదు ఇరవై ఆరులో దేశ జీడిపి గ్రోత్ రేటు ఎనిమిది శాతమే, కానీ రాష్ట్రంలో పది పాయింట్ ఏడు ఐదు శాతం నమోదైంది నమోదైంది అని చెప్పి Chandrababu Naidu గారు తన డబ్బాను తానే మోయించడం మొదలు పెడతాడు. ఫ్యాబ్రికేటెడ్ నెంబర్స్తో తన డప్పు తానే కొట్టుకోవడం మనకంతా కూడా కనిపిస్తూ ఉంది. నేను ఒకటే అడుగుతా ఉన్నా, జీడిపిలో అంటే రాష్ట్ర వృద్ధి రేటు, రాష్ట్ర వృద్ధి రేటు అని అంటే రాష్ట్రం పురోగతిలో ఉందని దాని అర్థం. Primary sector, secondary sector, tertiary sector అన్నీ కూడా పురోగతి సాధిస్తున్నాయి అనేది దాని అర్థం. అంటే వ్యవసాయము, మ్యానుఫ్యాక్చరింగు, సర్వీసెస్ సెక్టరు, అన్ని సెక్టర్సు వేగంగా పరిగెత్తా ఉన్నాయని దాని అర్థం. మరి చంద్రబాబు చెప్పిన ఈ లెక్కలే నిజమైతే, జిఎస్డిపిలో ఈ మేరకు గ్రోత్ రేటు నిజంగానే కనిపిస్తూ ఉంటే ఉంటే that should translate into ప్రజల తలసరి ఆదాయం కూడా ఇదే రీతిలో నిజంగా పెరిగి ఉండాలి కదా. That should translate into ప్రజల తలసరి ఆదాయం కూడా ఇదే రీతిలో నిజంగానే పెరిగి ఉండాలి కదా. ఆ తలసరి ఆదాయం నిజంగానే ప్రజలకు ఆదాయాలు నిజంగానే పెరిగి ఉంటే తద్వారా వాళ్ళ కొనుగోళ్ళు తద్వారా వాళ్ళ కొనుగోలు శక్తి కూడా పెరగాలి కదా. సో కొనుగోళ్ళు కూడా పెరగాలి కదా, పెరిగి ఉండాలి కదా, కొనుగోలు కూడా పెరిగి ఉండాలి కదా. తద్వారా ప్రభుత్వానికి వచ్చే ఆదాయాలు అంటే ట్యాక్స్ రెవెన్యూస్ కూడా పెరిగి ఉండాలి కదా. అంతా కనెక్టెడే కదా. రాష్ట్రం పురోగతిలో ఉంది, జీడీ జిఎస్డిపి గ్రోత్ రేటు వృద్ధి రేటు విపరీతంగా ఉంది అని అంటే ప్రజల చేతుల్లో ఆదాయాలు డబ్బులు ఆదాయాలు డబ్బులు దండిగా ఉండాలి. ఆ డబ్బులతో ప్రజల కొనుగోలు శక్తి పెరిగి ఉండాలి. తద్వారా రాష్ట్రానికి వచ్చే ట్యాక్సులు పెరిగి ఉండాలి. ఇవన్నీ సైక్లికలే కదా.
కానీ అది జరిగిందా, ఇది వాస్తవమేనా అన్నది ఒక్కసారి గమనిస్తే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు Chandrababu Naidu గారి మొదటి సంవత్సరంలో రాష్ట్రానికి వచ్చే సొంత ఆదాయాలు లక్ష పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు వస్తుందని బడ్జెట్లో చెప్పారు చంద్రబాబు అప్పుడు కూడా. కానీ ఆ ఏడాది వాస్తవంగా వచ్చిన ఆదాయం ఎంత అని చూస్తే తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? అదే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే దాని ముందు సంవత్సరం, అంటే వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చివరి సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుతో కంపేర్ చేస్తే అప్పట్లో రాష్ట్రానికి సంబంధించిన ఆదాయము అంటే ఎస్ఓఆర్ స్టోట్స్ స్టేట్స్ ఓన్ రెవెన్యూ రాష్ట్రానికి సంబంధించిన ఆదాయం తొంభై మూడు వేల ఎనభై నాలుగు కోట్లు. అంటే పెరుగుదల కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో రాష్ట్రానికి సంబంధించిన ఎస్ఓఆర్ స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ సొంత ఆదాయాలు తొంభై మూడు వేల ఎనభై నాలుగు కోట్లుంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో వాస్తవికంగా తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే వచ్చాయి. అంటే పెరుగుదల కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. బడ్జెట్లో ఈయన లెక్కలేసిన లక్షా పంతొమ్మిది వేల తొమ్మిది వందల ఇరవై ఏడు కోట్లు గాలికి ఎగిరిపోయింది. పోనీ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో చూద్దాం. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా వాస్తవికంగా నీకు తొంభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఏడు కోట్లు మాత్రమే వచ్చిన పరిస్థితులు నీకు కనిపిస్తూ ఉంటే Chandrababu Naidu గారు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో కూడా బడ్జెట్ గారడీ చేస్తూ ఏకంగా రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల మూడు కోట్ల కింద ప్రొజెక్ట్ చేశారు బడ్జెట్లో. కానీ ఇప్పుడు పది నెలలు ఈ జనవరి ఫిబ్రవరి లెక్కేసుకుంటే ఫిబ్రవరి లెక్క మనకు కాగ్ ద్వారా పది నెలలకు సంబంధించిన డేటా కాగ్ పబ్లిష్ చేసింది. కాంప్ట్రోలర్ అండ్ ఆడిట్ జనరల్ పది నెలలకు సంబంధించిన అకౌంట్స్ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి పబ్లిష్ చేసినారు.
ఈ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో వీళ్ళు బడ్జెట్ చేసిన స్టేట్స్ ఓన్ రెవెన్యూస్, రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు వస్తాయని వీళ్ళు ప్రొజెక్ట్ చేస్తే ఎంతొచ్చాయి ఈ పది నెలల్లో అని చెప్పి చూస్తే ఈ పది నెలల కాలంలో వచ్చింది కేవలం డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే. ఇదే ఇంతకు ముందు పది నెలల కాలానికి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆ పది నెలల కాలానికి ఎంత వచ్చినాయి అని చెప్పి చూస్తే అప్పట్లో డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు. ఆ డెబ్బై రెండు వేల ఎనిమిది వందల అరవై నాలుగు కోట్లు కాస్త ఈ పది నెలల కాలం ఇరవై ఐదు ఇరవై ఆరులో ఈ పది నెలల కాలానికి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు మాత్రమే వచ్చాయి. పెరుగుదల కేవలం నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం. పెరుగుదల ఓన్లీ నాలుగు పాయింట్ రెండు ఐదు శాతం. పది నెలల కాలానికి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు వస్తే ఈయన ప్రొజెక్ట్ చేసిన లక్ష ఇరవై ఏడు వేల ఏడు వందల మూడు కోట్లు ఏదైతే స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ సంవత్సరం ముగిసే లోపల వస్తుంది అని చెప్పి ఇంతకుముందు బడ్జెట్లో ఏదైతే ఈయన చెప్పాడో దాన్ని ఆయన సవరించి సవరించినప్పటికీ వాస్తవానికి రావడం లేదు రాలేదు. అక్కడ కూడా మళ్ళా మోసం చేసే ఉద్దేశంతోనే ఏకంగా సవరించిన ఎస్టిమేట్లో, రివైజ్డ్ ఎస్టిమేట్లో రాష్ట్రానికి సంబంధించిన ఆదాయాలు లక్ష పన్నెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లు వస్తాయని రాశాడు బడ్జెట్ డాక్యుమెంట్స్లో, స్టేట్స్ ఓన్ రెవెన్యూస్లో. అంటే పది నెలల కాలానికి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు వస్తే ఇక మిగిలి ఉన్న రెండు నెలల కాలంలో ఏకంగా లక్ష పన్నెండు వేల మూడు వందల నలభై తొమ్మిది కోట్లకు ఎగబాకుతుందని చెప్పాడు. అంటే ముప్పై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఇంకా రెండు నెలల్లో వస్తాయి అంటాడు. పది నెలలకు డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు అంటే నెలకు వచ్చేది ఏడు వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. అలాంటిది ఈయన ఫిబ్రవరి నెలలో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, మార్చిలో మరో పద్దెనిమిది వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్లు, వెరసి ఈ రెండు నెలల్లో ఏకంగా ముప్పై ఆరు వేల మూడు వందల ఎనభై ఐదు కోట్లు వస్తాయని గారడీ లెక్కలు చూపించేశాడు.
నాకు తెలిసినంత వరకు ఈ పది నెలల కాలానికి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కోట్లు వచ్చిన పరిస్థితుల నేపథ్యంలో ఇక మిగిలి ఉన్న రెండు నెలల కాలానికి మహా వస్తే మొత్తం పన్నెండు నెలల కాలానికి తొంభై ఐదు వేల కోట్లు వస్తే గొప్ప గగనం. కానీ ఈ పెద్ద మనిషి మళ్ళీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు వచ్చేసరికి ఏం చెప్తాడో తెలుసా? ఈసారి ఏకంగా బడ్జెట్లో రాష్ట్రానికి సంబంధించిన సొంత ఆదాయాలు, స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ ఏకంగా లక్ష ముప్పై ఏడు వేల మూడు వందల ఇరవై కోట్లుగా వస్తుందని చెప్పి చూపిస్తున్నాడు. అంటే దాదాపుగా నలభై ఐదు శాతం పెరుగుదల. నిజంగా ఆశ్చర్యం కలిగించే విషయం ఏమిటి అని అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు అంటే ఈ సంవత్సరం కరెంట్ ఇయర్, రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో మొదటి తొమ్మిది నెలల ట్యాక్స్ రెవెన్యూస్ రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే మా సంవత్సరం చివరి సంవత్సరం, ఆ తొమ్మిది నెలల కాలంతో పోలిస్తే ఈ రెండేళ్లకు సంబంధించిన C A G R compounded annual growth rate చూస్తే కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతం గ్రోత్ రేట్ మాత్రమే కనిపిస్తుంది. ఇంకా ఆశ్చర్యం ఏమిటో తెలుసా? స్కాగ్ అంటే C A G, comptroller and audit general, వాళ్ళు డేటాను ఈ మధ్యకాలంలోనే అప్లోడ్ చేసినారు. చేసి ఇరవై మూడు రాష్ట్రాలున్న దేశంలో Chandrababu Naidu గారి పరిపాలనలో ఉన్న మన రాష్ట్రం పరిస్థితి ఏమిటి అని అంటే మనము ఇరవై రెండో స్థానంలో ఉన్నాం. అంటే చివరి నుంచి రెండో స్థానం, చివరి నుంచి రెండో స్థానంలో ఉన్నాం. అంటే రాష్ట్రానికి సంబంధించిన రాష్ట్ర సొంత ఆదాయాలు, స్టేట్స్ ఓన్ రెవెన్యూస్ పురోగతి రెండేళ్ల పీరియడ్ ఇరవై మూడు ఇరవై నాలుగు అంటే వైఎస్ఆర్సీపీ చివరి సంవత్సరం నుంచి ఈ రెండేళ్ల పీరియడ్కు ఈ తొమ్మిది నెలల కాలంలో అప్పటికి ఈ తొమ్మిది నెలల కాలం ఇప్పటికీ ఈ రెండు సంవత్సరాలకు సంబంధించిన కంపౌండెడ్ యాన్యువల్ గ్రోత్ రేట్ చూసుకుంటే కేవలం ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతం మాత్రమే పెరుగుదలతో దేశంలోనే అట్టడుగు స్థానంలో ఇరవై మూడు రాష్ట్రాలుంటే ఇరవై రెండో స్థానంలో మనం ఉన్నాం. Chandrababu Naidu గారి అసమర్థత ఆర్థిక నిర్వహణకు ఇది సాక్ష్యం కాదా అని అడుగుతా ఉన్నా. మరి సొంత ఆదాయాల విషయంలో రాష్ట్రాలతో పోల్చిన లేదా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయాలు చూస్తే తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం పురోగతి. కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన ఆదాయాలు చూస్తే తొమ్మిది పాయింట్ ఆరు నాలుగు శాతం పురోగతి. వేరేస్ మన రాష్ట్ర పురోగతి ఒకటి పాయింట్ తొమ్మిది ఏడు శాతం మన రాష్ట్రానికి సంబంధించిన పురోగతి. అన్ని రాష్ట్రాలతో పోలిస్తే మన రాష్ట్రం దిగువన ఇరవై మూడో ఇరవై మూడు రాష్ట్రాల్లో ఇరవై రెండో స్థానం దిగువన ఉన్నాం. దాదాపుల్లో మిగతా రాష్ట్రాల కనీసం దరిదాపుల్లో కూడా లేవు. కానీ Chandrababu Naidu గారు ఏమంటారు? వృద్ధి రేట్లో మాత్రం జిఎస్డిపి గ్రోత్ రేట్ వృద్ధి రేట్లో మాత్రం దూసుకుపోతున్నాము, దేశం కన్నా ఇంకా మనమే పై స్థానంలో ఉన్నాము. ఏమంటాడు? రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో పదకొండు పాయింట్ ఏడు ఐదు శాతంతో దూసుకుపోతున్నాము, దేశమెంతా తొమ్మిది పాయింట్ ఎనిమిది శాతమే అంటాడు.